నమస్తే ఎం న్యూస్ కు స్వాగతం రామచంద్రపురం నియోజకవర్గంలో వీడిన కరకస తండ్రి పిల్లిరాజు మిస్ట్రీ పిల్లి రాజును అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచామని మీడియా సమావేశంలో ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు రామచంద్రపురం డీసిపి రఘువీర్ రాయవరం మండలం వెండూరు గ్రామానికి చెందిన పిల్లి రాజు గృహోపకరణాలు వాయిదాలపై ఇచ్చే వ్యాపారం చేసేవాడు అందుకు నిమిత్తం పలువురి వద్ద రుణాలు కూడా తీసుకున్నాడు రుణాలు అధికం కావడంతో కుటుంబం ఆత్మహత్య చేసుకోవడానికి భార్యని సంప్రదించగా ఆమె అంగీకరించలేదు దీంతో పిల్లల్ని ఇద్దరిని చంపేసి తాను ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు ఈ నెల పదిహేడున పిల్లి రాజు రామచంద్రపురం భాష్యం స్కూల్ వద్దకు వెళ్లి కుమార్తె కారుణ్య కుమారుడు రామ్ సందీప్లను స్కూటీపై ఎక్కించుకుని రామచంద్రపురం మండలం నెలపర్తిపాడు గణపతి నగర్ లాకుల వద్దకు చేరుకుని ఇద్దరు పిల్లల్ని కాలువలో నెట్టేసి స్కూటీతో పరారయ్యాడు ఇక దీంతో కుమార్తె కారుణ్య మృతి చెందగా కుమారుడు రామ సందీప్ ఈత కొట్టుకుని ప్రాణులతో బయటపడ్డాడు పిల్లి రాజు ఆచూకీ కోసం గత మూడు రోజులుగా అటు పోలీసులు ఇటు కుటుంబ సభ్యులు తీవ్రంగా గాలిస్తున్నారు ఈ నేపథ్యంలో పిల్లి రాజుకు సంబంధించిన స్కూటీ ఎదుర్లంక యానం బాలయోగి వారిధి వద్ద లభ్యమైంది దీంతో రామచంద్రపురం పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పాటు చేసి రాజు మృతదేహం కోసం గోదావరిలో గాలింపు చర్యలు చేపట్టారు యానంలో ఆత్మహత్య చేసుకోవడానికి ధైర్యం సరిపోలేక పిల్లిరాజు రాజనగరం మండలం రాధేపాలెం గ్రామంలో ఉంటున్న బంధువుల ఇంటికి చేరుకుని జరిగిన విషయాన్ని వారికి తెలిపాడు బంధువుల సూచన మేరకు మండపేట రూరల్ పోలీసులకు లొంగిపోయాడని రామచంద్రపురం డీఎస్పీ రఘువీర్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు పిల్లి రాజును అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచామన్నారు నమస్కారం అండి మొన్న పదిహేడో తారీఖు మార్చి పదిహేడో తారీఖు రాయవరం మండలానికి మండలం వెంటూరు గ్రామానికి చెందిన పిల్లి రాజు అనే అతను తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని భాషం స్కూల్లో రామచంద్రపురం టౌన్లో చదువుతున్న తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని మధ్యాహ్నం ఒంటి గంటల సమయంలో గణపతి నగరం దగ్గర ఏటిగట్టు దగ్గర కాలువలో పడేయడం జరిగిందండి తన ఇద్దరు పిల్లల్ని కొడుకు పేరు రామసందీప్ పదేళ్ళు కూతురు పేరు కారిమేశ్వరి ఏడేళ్ళు వీళ్ళిద్దరు పిల్లల్ని పడేసి తన పరారీలోకి వెళ్ళడం జరిగింది అందులో కూతురు కారిమేశ్వరి చనిపోవడం జరిగిందండి ఆ రోజే కొడుకు ఇదిగుంటూ బయట బయటపడి వాళ్ళ ఇంటికి వచ్చి జరిగిన విషయం చెప్పడం జరిగింది అతని పరారీలో ఉన్న విషయమై మా మా పోలీసుల దృష్టికి రావడంతో మేము కేసు నమోదు చేశాము చేసి ఆ పరారీలో ఉన్న రాజు కోసం గాలిపి చర్యలు చేపట్టడం జరిగింది అయితే అతని బైక్ నిన్న యానంలో దొరుకుతా యానం కాలువలో పడిపోయాడన్న అనుమానంతో యానం కాలువలో ఇంకా ఇక్కడి నుంచి ఆనంకి వెళ్ళే కాలువలన్నీ ముమ్మరంగా గాలింపు చర్యలు చెప్పడం జరిగింది జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతో అయితే నిన్న పంతొమ్మిదో తారీఖు రాజు అనే అతను యానంకి వెళ్ళి నుంచి చుట్టూ తిరిగి రాదేపాలెం రాజనగరం మండలం రాదేపాలెంలో తన బంధువుల ఇంటికి వచ్చి జరిగిన విషయం చెప్పగా వాళ్ళు మన పోలీసులకి సమాచారం ఇవ్వడం జరిగింది దాంట్లో అతను మండపేట రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోవడం జరిగిందండి దాంతో అతను అదుపులోకి తీసుకుని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నట్టు తను చనిపోతే తన పిల్లలిద్దరు ఆనాథలు అయిపోతారన్న ఉద్దేశంతో ఆత్మహత్య చేసుకోవడం చే చేసుకున్నట్టు చెప్పడం జరిగిందండి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు సార్ అసలు చేశాడు ఎక్కడ సార్ ఇక్కడ పిల్లలిద్దరు చే తోసేసి ఆ తర్వాత కాలువలోకి వెళ్ళి యానం దగ్గర దొరికింది కాబట్టి యానం దగ్గర ఆత్మహత్య ప్రయత్నం చేస్తే అక్కడ మనసు మార్చుకొని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది మధ్య సూసైడెన్ టెండెన్సీ ఉన్న వాళ్ళు ఎవరైనా మీ చుట్టుపక్కల ఇళ్ళలో ఎవరైనా ఉన్నా కానీ మాకు పోలీస్ వెంటనే సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను దానివల్ల మేము వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ మనసు మార్చి ఏదన్నా బెటర్ వేస్ ఉంటే వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతుంది ఇట్లా మీకు తెలిసినా కూడా సమాచారం ఇవ్వకుండా ఉంటే మా నోటీస్లో ఉండకుండా ఇట్లాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఈ చిన్న పాప కరుణ కారుణ్యశ్రీ అనే పాపను కూడా చంపడం జరిగింది కాబట్టి ఇట్లాంటివి మళ్ళీ జరగకుండా చూసుకోవడం మేము చూసుకోవాల్సిన తగిన జా జాగ్రత్తగా మేము తీసుకుంటాం సూసైడ్ టెండెన్సీ ఉన్నా ఎవరైనా అప్పుల బాధల్లో ఉన్నా ఎట్లాంటి బాధలు ఎవరైనా ఉన్నా సూసైడ్ చేసుకోబోతున్నారో తెలిసినా ఆల్రెడీ అటెంప్ చేసినట్టు తెలిసినా కూడా వెంటనే మాకు పోలీసులకు సమాచారం ఇచ్చినట్లయితే మేము సత్వరమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి